Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది పాలన పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకంగా పార్టీ ఎమ్మెల్యేలపై ఒకటికి నాలుగు సార్లు సర్వేలు చేయించారు. ఆయన చేయించిన సర్వేలలో వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా హెచ్చరికలు చేయడానికి, తప్పులను సరిదిద్దుకోమని చెప్పడానికి ఒక్కొక్కరుగా పిలిచి ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాడు. ఈ కార్యక్రమానికి గత శనివారం శ్రీకారం చుట్టాడు. ఆదివారం రోజు పార్టీ కేంద్ర కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సమావేశంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరితో జరిగిన సమావేశంలో క్లియర్గా వాళ్లకు వార్నింగ్ ఇచ్చాడు. అట్లాగనే శనివారం రోజు నేను నలుగురు ఎమ్మెల్యేలను ఇంటికి పిలిపించి మాట్లాడాను. ఇక నుంచి ప్రతిరోజు నలుగురిని పిలిపించి మాట్లాడతాను, వాళ్లకు నేను చెప్పదలుచుకున్న చెబుతాను, వాళ్ళు చెప్పింది వింటాను, పద్ధతి మార్చుకుంటే ఉంటారు, లేకపోతే వచ్చే ఎన్నికల్లో వారి అడ్రస్ గల్లంతైంది. ఇది చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అంశం. అయితే ఆ నాలుగు ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఏం చేశారు, ఎంత తీవ్రమైన తప్పులు చేశారు అనేది ఒకసారి మనం పరిశీలిస్తే, ఆయన పిలిపించినటువంటి నలుగురు ఎమ్మెల్యేల్లో ముగ్గురు రెడ్లు, ఒకరు ఎస్టీ. మార్కాపురం, గిద్దలూరు అంటే మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, అట్లాగనే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా రంపచోడవరము ఎమ్మెల్యే మిరియాల శిరీష. ఈ నలుగురు ఎమ్మెల్యేలతో వరుసగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. ప్రధానంగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి తీవ్రమైన వార్నింగ్ ఇచ్చినట్టు తెలిసింది. అంటే గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా మద్యం షాపుల మీద ఎక్కువగా పర్సంటేజీ వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వచ్చినాయి. మార్కాపురం ఎమ్మెల్యే ముప్పై శాతం ప్రతిరోజు షాపుల వాళ్ళు ఇచ్చి వెళ్ళాలనేది ఒక ఆరోపణ. అట్టగనే గిద్దలూరు ఎమ్మెల్యేకు ఇరవై శాతం పర్సంటేజ్లు ఇచ్చి వెళ్ళాలనేది ఒక ఆరోపణ. తర్వాత గిద్దలూరు ఎమ్మెల్యే తమ్ముడు, ఆయన పేరు కృష్ణకిషోర్ రెడ్డి, ఈయన ఎక్కువగా నియోజకవర్గంలో వ్యవహారాలను చక్కబెడుతున్నట్టుగా తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి. మరి మీ తమ్ముడు నువ్వు ఎమ్మెల్యేవా లేదా మీ తమ్ముడు ఎమ్మెల్యేనా, ఏంటి ఏం జరుగుతుంది నియోజకవర్గంలో అని గట్టిగా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించినట్టు సమాచారం. విచిత్రం ఏంటంటే బయట నుంచి ఎక్కడి నుంచి ఇప్పుడు ఇసుక ఉచితంగా ప్రభుత్వం ఇస్తుంది, ఏదో పోయి కొనుక్కొచ్చుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు కావాల్సిన వాళ్ళు, ఇల్లు కట్టుకునే వాళ్ళు. ఇసుక ఎక్కడి నుంచైనా గిద్దలూరు నియోజకవర్గంలోకి ప్రవేశించిన తర్వాత వాళ్ళ మనుషులకు ఇవ్వాలి.
ఎవరు తెచ్చినా, సొంతంగా బిల్డింగ్ కట్టుకునేవాడు తెచ్చినా కొంత సుంకాన్ని ఆ ఇసుక తెచ్చుకున్నందుకు చెల్లించాలి. లేదు బయట వాళ్ళు ఎవరైనా తెస్తే ఆ ఇసుకను టన్ను ఎనిమిది వందల యాభై రూపాయలకు వాళ్ళకే అమ్మాలని. ఇటువంటి ఆరోపణలతో నియోజకవర్గం అంతా హోరెత్తిపోయింది. అట్లాగనే మార్కాపురం నియోజకవర్గంలో మార్కాపురం నియోజకవర్గంలో ఇంకా ఎక్కువ ఉంది ఆరోపణలు వచ్చాయనే ఇది కొనసాగుతోంది. అంటే సివిల్ సప్లైస్ బియ్యం ఇవి నెలకు కొంత అప ముట్ట చెప్పాలి. సివిల్ సప్లైస్ బియ్యం, ఈ సివిల్ సప్లైస్ బియ్యానికి సంబంధించి ఒక వ్యక్తిని అప్పచెప్పారు. అంటే ఆ వ్యక్తి పేరు చెప్పడం బాగుండదు. ఆయన నెల మొత్తానికి కొంత మొత్తాన్ని ఎమ్మెల్యే గారికి అప్పచెప్తారు. తర్వాత సివిల్ సప్లైసే కాకుండా వెంచర్లు వేసేవాళ్ళు వెంచర్లు వేసేవాళ్ళు ఎకరాకు పదివేల రూపాయలు చెల్లించుకోవాలి. అట్లాగనే అంటే ఈ వెంచర్ల ఈ వెంచర్లకు వేయడానికి కూడా ఒక వ్యక్తిని అప్పచెప్పినట్టు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా నీలం కొండయ్య అనేటువంటి వ్యక్తి, అంటే తెలుగుదేశం మున్సిపల్ కార్పొరేటరు, తెలుగుదేశం పార్టీ అతనే, మున్సిపాలిటీలలో దేనికి అప్రూవల్ కావాలన్నా ఆయన ద్వారా ఇప్పించాలి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక్కొక్క అంశాన్ని ప్రశ్నిస్తూ ఎందుకింత అవినీతి చేస్తున్నారు అని చెప్పేసి నిలదీసినట్టు మనకు సమాచారం ఉంది. అట్లాగనే శ్రీశైలం ఎమ్మెల్యే విషయానికి వచ్చే వస్తే ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి ఇటీవల గుండె ఆపరేషన్ జరిగింది, అంటే బైపాస్ సర్జరీ జరిగింది. ఆ సర్జరీ మేరకు ఎక్కువగా హైదరాబాద్లో ఉంటున్నారు, వైద్యం చేయించుకుంటున్నారు. ఈయన ఏం చేశాడంటే కొంతమందిని ఒక మూడు మండలాలకు ఒకరిని, ఒక మండలానికి శ్రీశైలం మండలానికి ఒకరిని, ఇంకొక రెండు మండలాలకు ఇంకొక మండలానికి ఒకరిని, అంటే ముగ్గురిని ముగ్గురు వ్యక్తులకు అప్పచెప్పేసేసి పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళని చూడండి, మాట్లాడండి, వాళ్ళు కావాల్సింది చేయండి అని. కానీ వీళ్ళు అక్కడ వీళ్ళకి కావాల్సింది చేసుకుంటున్నారు. దాంతో ఆయన మీద పెద్ద ఆరోపణలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గట్టిగా హెచ్చరించాడు. అయితే నేను మరి ఆరోగ్యం బాగలేదు సార్, ఎవరికొరికి అప్పచెప్పి చేయాలి కదా అంటే కార్యకర్తల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. మరి మీ నువ్వు ఎవరికైతే అప్పచెప్పావో వాళ్ళ పద్ధతులు మార్చుకోమని చెప్పు, లేకపోతే నెక్స్ట్ నీకు మనుగడ ఉండదని చెప్పేసి ఆయన కూడా తెగేసి చెప్పాడు, తేల్చి చెప్పాడు. ఇక విచిత్రం ఏంటంటే S T constituency Rampachodavaram Rampachodavaram S T కాన్స్టిట్యున్సీలో కూడా అవినీతి ఆరోపణలు రావడము, శిరీష మీద, మిరియాల శిరీష మీద అవినీతి ఆరోపణలు రావడము, ఆ పరిస్థితి దారుణంగా ఉందని సీఎం చంద్రబాబు నాయుడుగా హెచ్చరించడము. దీన్ని అసలు ఏ విధంగా చూడాలా? ఆ నిజంగా ఆమె అంతలా అవినీతి చేసే పరిస్థితి రంపచోడవరం ఏరియాలో ఏముంటాయి అంతలా ఉన్న అవినీతి చేయడానికి అని చెప్పేసారంటే వర్క్స్ జరుగుతున్నాయంట ఈ మధ్య కొన్ని వర్కులు, ఆ వర్కులకు సంబంధించి ఆ పర్సంటేజీలు ఆమె అడుగుతుంది అనేది ఒక ఆరోపణ ఉంది. అట్లాగనే ఇటీవల జరిగినటువంటి బదిలీల వ్యవహారంలో ప్రతి ఒక్కరికి ఆమె లెటర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను ఎంత కొంత డబ్బు కొంతమంది ద్వారా తీసుకుంది అనే ఆరోపణలు కూడా వచ్చినాయి. ఈ ఆరోపణల మీద గట్టిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమెకు వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం. ఏమైతేనేమి నలుగురు వ్యక్తులను పిలిపించి, నలుగురు ఎమ్మెల్యేలను పిలిపించి ఆ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి మీదనే ప్రశ్నించి, అట్లాగనే పార్టీ నిర్మాణంలో మీరు ఎందుకు భాగస్వాములు కావటం లేదు, పర్ఫెక్ట్గా ఎందుకు చేయలేకపోతున్నారు, అట్లాగనే సభ్యత్వ నమోదులో కూడా మీరు పర్ఫెక్ట్గా చేయలేదు, పనిచేయలేదు అని చెప్పేసేసి హెచ్చరించినట్లు సమాచారం. పద్ధతి మార్చుకోకపోతే నేను నా పద్ధతిని మార్చుకుంటానని చెప్పేసేసి వాళ్ళకి తీవ్రమైన హెచ్చరిక చేసినట్టు మనకు ఒక నిర్దిష్టమైన సమాచారం ఉంది. ఆ మేరకు ఈ విషయాలన్నీ మనము ఇప్పుడు మాట్లాడాం.